ETF, index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పురాణ గాథలు ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్నిసార్లు చదివినా, ఎన్నిసార్లు విన్నా మళ్ళీ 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 కొత్తగానే అనిపిస్తుంది. నాకైతే నేను పర్సనల్గా చెప్తున్నానండి, మీ నోటి వెంట ఎన్నిసార్లు వింటానో ఒక్కొక్క స్టోరీని పర్సనల్గాను వింటాను, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కెమెరా ముందు వింటాను కదా. నాకు ఎన్నిసార్లు విన్నా మీరు చెప్పే దాంట్లో లీనమైపోతాను రమ్మగారు. క్వశ్చన్సే ఉండవు, ఓ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది.
<laughs> అదే.
వీటిని మళ్ళీ ఇంకొకసారి అందిద్దామండి మన పురాణ గాథలు అన్నింటినీ కూడా. మొట్టమొదటిగా నేను భారతం తీసుకుంటాను. అసలు భారతం ఎవరు ఎవరికి చెప్పారు? ఇందులో కౌరవ పాండవులు అండ్ భీష్ముడు, ఈ ముగ్గురు, ఈ మూడు క్యారెక్టర్స్ చాలా ప్రత్యేకం.
అవును.
వీరి జననం ఎలా జరిగింది, ఎందుకోసం జన్మించారు, అలా ఏమన్నా మనకి పురాణ గాథల్లో చెప్పటం జరిగిందా?
మనకి 4 యుగాలుగా విభజించబడింది మన కాలం. కృతయుగం, దాన్ని సత్యయుగం అంటారు. తర్వాతది త్రేతాయుగం, శ్రీరాముడు జన్మించాడు. తర్వాతది ద్వాపరయుగం, మహాభారత కాలం. ఇప్పుడు మనం ఉన్నది కలియుగం.
కలియుగం.
అయితే ఈ ద్వాపరయుగపు చివరి భాగాలలో కౌరవులు పాండవులు ఈ మహాభారత గాథ జరిగింది. మహాభారతానికి ముందు ఎన్నో రకాల విషయాలు జరిగినాయి. మహాభారతంలో ప్రస్తావించబడిన చాలా కథలకి మూలాలు కృతయుగంలోనే పడినవి కూడా కొన్ని కనపడతాయి, కొన్ని మూలాలు ఉన్నాయి. మహాభారతంలో కనపడే 1-2 క్యారెక్టర్లు త్రేతాయుగం నుంచి వచ్చి, ఆంజనేయ స్వామి ఉన్నాడు మహాభారతంలో. ఈయన ఎక్కడివాడు? ఆ యుగంలో పుట్టల, ద్వాపర యుగంలో పుట్టల, త్రేతాయుగం నాటివాడు. అంటే ముందు యుగపు ఆనవాళ్ళు కలిగే ఉన్నాయి. అయితే ఈ చివరి భాగంలో ఈ కలి దగ్గరగా, కలియుగానికి దగ్గరలో ఉండేసరికి కలి ప్రభావంతో కొంతమంది జన్మించారు ఈ మహాభారత కాలంలో. కలి ప్రభావం కొంత కనపడుతుంది. ఇప్పుడు మామూలుగా చూడు, ఏదైనా ఒక 2-3 విషయాల గురించి చెప్పేటప్పుడు మొదటి విషయపు ఎండుకు వచ్చేసరికి రెండో విషయం తాలూకు ఆనవాళ్ళు కొన్ని వస్తూ ఉంటాయి కదా, కొన్ని గుర్తులు కనపడతాయి.
అవును,
తర్వాత అది ఏం స్టార్ట్ అవబోతోందో అది కనిపిస్తుంది మనకి. ఋతువుల్లో కూడా ఆ తేడా కనపడుతుంది. అట్లాగే ఈ మహాభారతము ఈ ద్వాపర యుగపు చివరి కాలంలో జరిగింది. ఈ చివరి కాలంలో జరగటం వల్ల కలియుగపు పద్ధతులు, విధానాలు కొన్ని కొన్ని, అంతా కాదు, కొన్ని ద్వాపర యుగపు పద్ధతులు ఉన్నాయి, చిన్న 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 చిన్నవి ఇది కలియుగపు లక్షణము అని కనపడేలాంటివి కొన్ని కనిపిస్తాయి. ఇది ఇందులో ఉన్న ప్రత్యేకత. అయితే ఈ మహాభారతాన్ని ఈ కథ అంతా జరిగిపోయాక కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత కౌరవులంతా మరణించారు. దాదాపుగా 15-18 అక్షౌహిణుల సైన్యం యుద్ధం చేస్తే 15కు పైగా చనిపోయారు. అందులో ప్రముఖులు మిగిలిన వాళ్ళు చాలా తక్కువ మంది.
పెద్దవాళ్ళు ఎవరు మిగల్ల, ఇలా మేక అందరూ పోయారు మొత్తం. ఈ పోయిన తర్వాత ఆయన వీళ్ళని పాండవులని గద్దెక్కించాక ఆయన తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయారు. ఆయన అలా కూర్చుని ఆలోచిస్తే ఇదంతా జ్ఞాపకం వచ్చింది. ఆయన జ్ఞాపకం వచ్చి దీని ముందు వెనక దీనికి కారణభూతమైన రకరకాల విషయాలు, ఈ కౌరవులకి పాండవులకి పూర్వీకులైన ఎంతోమంది రాజులు, సుక్షత్రియ వంశాలకు చెందిన వాళ్ళు, వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని ఇదంతా ఒక కథగా ఊహించారు వ్యాస మహర్షి. అయితే ఆయనకి ఊహ వచ్చి ఒక కథలాగా తయారు చేసుకున్నారు. అయితే బ్రహ్మదేవుడి ఆజ్ఞతోటి వినాయకుడిని లేఖకుడుగా పెట్టుకుని వ్యాస మహర్షే ఈ మహాభారతాన్ని రచించారు. ఇది మనకి కనపడుతున్న దానికంటే ఇంకా చాలా పెద్దది. మనకు కనపడేది అంటే భూమి మీద ప్రచారంలో ఉన్నది 1,00,000 శ్లోకాలు కలిగి 18 పర్వాలు కలిగిన మహాభారతాన్ని మనం చూస్తాం.
అవునండి.
అయితే ఇంకా పెద్దది ఇది. మానవుల మేధస్సు ఇంతేనని మనకి ఇవే అందించారు ఈ 1,00,000 శ్లోకాలు. ఈ మహాభారతాన్ని నారదుడు దేవలోకంలోను, దేవలుడని ఆయన పితృలోకంలోనూ ప్రచారంలోకి తీసుకొచ్చారు. వీళ్ళంతా అక్కడ చెప్పారనమాట. అయితే ఈ మహాభారతపు చివరి ఘట్టాలలో అంటే మన యుద్ధం అయిపోయి ఈయన భారతం అది రాసేసిన తర్వాత పరీక్షిత్ మహారాజు ఆయన చనిపోవటము, తర్వాత ఆయన కుమారుడైన జనమేజయుడు రాజ్యానికి రావటం, అతడు సర్పయాగం చేశాడు. మనం సర్పయాగం కథలు చెప్పుకున్నాం కదా, 4 ఎపిసోడ్లలో సర్పయాగం కథలు ఉన్నాయి మన దగ్గర.
అవునండి.
ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటే సర్పయాగం కథలు తీసుకుని చూడొచ్చు, వినొచ్చు.
ఓకే.
అయితే ఈ సర్పయాగం ఆగిపోయింది, చివరిలో ఆగిపోయింది. ఈ సర్పయాగం ఆగిపోయిన తర్వాత ఏం చేశారు, ఇక అది ఆగినా ఈ వచ్చిన వాళ్ళందరూ ఋత్విక్కులు చాలామంది వచ్చారు. యాగం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ జనమేజయుడు విస్తారంగా దానాలు ధర్మాలు చేశారు. ఆ సమయానికి వ్యాస మహర్షి కూడా అక్కడికి వచ్చారు తన శిష్యులతో సహా. అప్పుడు జనమేజయుడు ఆయన అడిగాడనమాట, మహర్షి అసలు ఇది ఎట్లా జరిగింది? కౌరవులు పాండవులు అన్నదమ్ములు కదా, ఎందుకు ఈ సంగ్రామం జరగాల్సి వచ్చింది? తర్వాత మా తండ్రి ఒంటరివాడు ఎందుకయ్యాడు? ఇదంతా ఎలా జరిగింది అని అడిగితే అప్పుడు వ్యాస మహర్షి తన శిష్యుడైన వైశంపాయనుడికి చెప్పారు, మహాభారతాన్ని జనమేజయుడికి చెప్పు అని.
ఓ.
మొట్టమొదట జనసామాన్యంలో మహాభారతాన్ని చెప్పినవాడు వైశంపాయనుడు. ఆయన వైశంపాయనుడే.
రమగారు, మనము విష్ణు సహస్రనామాల్లో ఊ అచ అంటాం కదా.
వైశంపాయన ఉవాచ వింటాం, ఆ వైశంపాయనుడే ఈయన వ్యాస మహర్షి యొక్క శిష్యుడు. అయితే ఆయన జనమేజయుడికి సాంగంగా మహాభారతాన్ని చెప్పారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎలా పుట్టారు, దీనికి పూర్వగాథలేమిటి, తర్వాత గాథలేమిటి అనేది. ఇది ఈ మనం చెప్పుకునే దానికంటే ముందు కూడా చాలా కథలు జరిగినాయి, చాలా కథలు చెప్పబడ్డాయి. అవి ఎవరు చెప్పారు? మన రోమహర్షణుడు అనే పేరున్నటువంటి ఒక ఆయన, ఈయన ఏంటంటే చాలా అద్భుతంగా కథలు చెప్పేవారు. ఆయన యొక్క కుమారుడు సౌతి అని కూడా చెప్తారు, సూతుని కుమారుడు సౌతి. ఆయన ఈ మన నైమిశారణ్యానికి వచ్చి మహర్షులందరికీ ఈ కథలన్నీ చెప్తూ ఈ వైశంపాయనుడు మహాభారతాన్ని జనమేజయుడికి చెప్పాడు అని సౌతి చెప్పాడు అనమాట.
ఓహో.
ఇలా బయటకు వచ్చింది. ఈ కథల్లో మనకి నువ్వు అడిగినట్టు భీష్ముడు ఎట్లా పుట్టాడు, తర్వాత కౌరవ పాండవులు ఎట్లా పుట్టారంటే వీళ్ళందరూ కూడా దేవతల అంశావతారాలుగా జన్మించారు.
కౌరవ పాండవులు.
ఎందుకంటే అప్పటికే భూభారం బాగా పెరిగిపోయింది, రాక్షసులు తగ్గిపోయారు. రాక్షసులు తగ్గి మానవ సంతతే పెరిగింది. రాక్షసులు రాముడి వారి కాలంలోనే ఎక్కువ భాగాన్ని ఆయనే చంపేశాడు. జనస్థానంలో 14,000 మందిని చంపాడు, ఖరదూషణాదులను చంపేశాడు, మారీచ సుబాహుల్ని చంపాడు, తాటకి ఆయనే వధించాడు, విరాధుడు కబంధుడు వాళ్ళందరినీ ఆయనే సంహరించాడు.
అవును. సంహరించారు.
అక్కడి నుంచి యుద్ధం చేసినప్పుడు ఈ లంకా నగరంలో ఉన్న ఎన్నో కోట్ల మంది రాక్షసుల్ని ఆయనే సంహరించాడు. భూమి మీద రాక్షస సంతతి చాలా తగ్గిపోయింది. ఈ తర్వాత ఈ ద్వాపర యుగం వచ్చేసరికల్లా మానవులుగానే జన్మించారు వాళ్ళల్లో కొంతమంది. ఈ జన్మించిన వాళ్ళు ఎవరు? కృతయుగంలో శాపం పొంది విష్ణుద్వేషులుగా జన్మించిన విష్ణు భక్తులైన జయ విజయులు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుడితే, మన త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా పుట్టి వాళ్లే మానవ రూపంలో శిశుపాల దంతవక్త్రులుగా ఈ సమయంలో పుట్టారు ద్వాపర యుగంలో. ఇప్పుడు రాక్షసులే మనుషులుగా పుట్టేశారు. మరి మిగిలిన రాక్షసులకి ఇంకా భూమి మీద మమత తీరని ఎంతో మంది రాక్షసులు చాలామంది, వాళ్ళందరూ తమ తమ అంశలతోటి జన్మించారు. దేవతలు కూడా తమ అంశలతోటి జన్మించారు. వాళ్ళని చంపటానికి వీళ్ళు, లేదా భగవంతుడు వీళ్ళందరినీ సంహరింపజేస్తాడు లేదా సంహరిస్తాడు ఆయనకి సహాయం చేయటానికి. ఇలాంటి ఐడియాలజీతో బ్రహ్మదేవుడి ఆజ్ఞ చొప్పున భగవంతుడి ఆజ్ఞతోటే ఎంతోమంది దేవతాంశలతోటి రాక్షసాంశలతోటి జన్మించారు. మన మహాభారతపు కాలంలోనే శ్రీకృష్ణ పరమాత్మ జననం. ద్వాపరయుగంలో కృష్ణుడు జన్మించాడు. ఎప్పుడు ధర్మరాజు వాళ్ళు పుట్టిన తర్వాత కృష్ణుడు పుట్టాడు. మళ్ళీ వీళ్ళు ఎవరెవరో కాకుండా ధర్మరాజాదులకి స్వంత మేనమామ కుమారుడుగా జన్మించాడు కృష్ణుడు. ఈయన తన చిన్నతనంలో కొన్ని వందల మంది రాక్షసుల్ని సంహరించాడు.
అవును.
పుట్టిన దగ్గర నుంచి అదే పని మీద ఉన్నాడు, రాక్షసులందరినీ సంహరించాడు.
సంహరించాడు.
తర్వాత కలి ప్రభావంతో జన్మించిన వాళ్ళని, ఈ కలియుగపు ఆనవాళ్లు కలిగి ఉన్న వాళ్ళని, కొంత కొంత రాక్షసాంశలు కలిగిన వాళ్ళని, లేదా రాక్షస సంతతిగా జన్మించిన వాళ్ళని, వీళ్ళందరినీ ఆయన తను స్వయంగా చంపకుండా పాండవులతోటి చంపించాడు. ఇదే మొత్తం మహాభారత గాథ. ముందంతా తను చంపగలిగినంతమందిని చంపాడు. తర్వాత తను పక్క నుండి ఒక్కొక్క చోట ఎక్కడెక్కడ ఈ వధ జరగవలసి ఉందో భీముడు హిడింబాసురుణ్ణి సంహరించాడు.
తెలుసు కథలో మనకి.
అవును.
బకాసురుడిని సంహరించాడు. రాక్షస సంహారం చేసిన వాళ్ళలో భీముడు కూడా ఉన్నాడు. ఇలా ప్రత్యేకమైన వాళ్ళతోటి కొంత సంహారం జరిపించారు. ఇట్లా భూమి మీద పుట్టిన వాళ్ళందరినీ సంహరిస్తూ కలి ప్రభావానికి లోనైన వాళ్ళని, కలి వల్ల పుట్టిన వాళ్ళని కూడా కొంతమందిని అట్లా సంహరించుకుంటూ వచ్చారు. చివరికి ఏమైంది, అర్జునుడు నా వల్ల కాదు యుద్ధం అంతా నేను చేయలేను, వీళ్ళందరూ చచ్చిపోతారంటే ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేయాలి, నీ పని నువ్వు చెయ్యి అని బోధించిన భగవద్గీత కూడా మనం మహాభారతంలోనే చూస్తాం.
హితబోధ చేసి. అవును.
మనం ఎంతో ప్రత్యేకంగా చెప్పుకునేటువంటి విష్ణు సహస్రనామం కూడా మహాభారత కాలంలో జరిగింది. భీష్ముల వారు చెప్పిందే కదా.
అవును.
భీష్మ ఉవాచ, వైశంపాయన ఉవాచ, ఇన్ని ఉవాచలు తెలుస్తాయి.
వచ్చాను. అవును.
ఉవాచ అంటే అదేమిటో శ్లోకంలో భాగం కాదు, భీష్మ పితామహులు చెప్పారు, వైశంపాయనుడు చెప్పాడు, భగవంతుడు చెప్పాడు, అర్జునుడు చెప్పాడు, వాళ్ళు మాట్లాడారు. ఇదంతా సందర్భం. ఈ సందర్భం ప్రకారం మహాభారతం నడిచింది. అయితే వీళ్ళల్లో మహాభారతంలో ప్రధానమైన వాళ్ళు భీష్ముడు. అయితే భీష్ముడి తండ్రి శంతనుడు వీళ్ళకి ఆద్యుడుగా కనపడతాడు. ఇంతకంటే ముందు తరాలలో ఉన్నటువంటి కురువు అనే రాజుగారి వంశంగా వీళ్ళ కురు వంశము, కౌరవులు అంటారు. పాండురాజు యొక్క కుమారులు కాబట్టి వాళ్ళ ఐదుగురిని పాండవులు అంటారు.
పాండవులు.
వీళ్ళు ఎలా పుట్టారో మనం ఒక సింప్లిఫైడ్ వెర్షన్లోనే చెప్పుకుందాం. ఈ భీష్ముడి జననానికంటే ముందు, ఆయన తండ్రి యొక్క జననానికంటే ముందు ఏం జరిగిందంటే, ఇక్ష్వాకు వంశానికి చెందిన మహాభిషుడు అనేటువంటి ఒక రాజుగారు, చక్రవర్తి, ఆయన ఎన్నో అశ్వమేధాలు యజ్ఞాలు అన్నీ చేసి స్వర్గాన్ని పొందాడు. అయితే ఈ స్వర్గంలో ఉన్న పెద్దవాళ్ళు, స్వర్గాది దేవతలు అందరూ కలిసి బ్రహ్మదేవుడిని చూడబోయారు. సత్యలోకంలో బ్రహ్మదేవుడి ఆస్థానానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ సమయంలో గంగాదేవి కూడా అక్కడికి వచ్చిందట. వస్తే అందరూ దేవతలు అందరూ కూర్చున్నారు. ఈవిడ లోపలికి వచ్చింది. పెద్ద పెనుగాలి వీచిందట. వీచేసరికల్లా గంగాదేవి వస్త్రం తొలగిపోయింది ఆమె ఒంటి మీద నుంచి. దేవతలందరూ తలదించుకున్నారు, ఎవ్వరూ ఆమె కేసు చూడలే. కానీ మహాభీషుడు మాత్రం పరమాసక్తితో ఆమె వైపు చూశాడు. మానవుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత చూసేసరికల్లా బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది.
చూడండి.
తన వైపు చూస్తున్న మహాభీషుడి పట్ల గంగాదేవికి కూడా ఆసక్తి కలిగింది. స్త్రీ పురుషులకి సహజమైంది అది, కానీ వాళ్ళు ఉన్న సమయాసమయాలు చూసుకోవాలి కదా, సమయం చూసుకోవాలి. బ్రహ్మదేవుడికి కోపం వచ్చి నువ్వు మళ్ళీ మానవుడిగా జన్మించమని మహాభీషుడిని శపించాడు బ్రహ్మదేవుడు. ఈమెను కూడా, గంగాదేవిని కూడా మానవకాంతగా ప్రవర్తించావు నువ్వు, మానవకాంతగా వెళ్ళు కొంతకాలం అని ఆమె కూడా శాపం అయింది. అయితే ఈ మానవకాంత గట్టిగా అనలా, కానీ ఆమె మానవకాంతగా జన్మించవలసిన అవసరమే, ఆమెకు మహాభిషుడు కావాలి. సరే, మహాభిషుడు పరిపరి విధాలుగా బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించి, నన్ను ఎవరో ఒకళ్ళ దగ్గర జన్మించేలాగా చెయ్యొద్దు, భూలోకంలో కురువంశానికి చెందిన ప్రతీపుడు అనే అద్భుతమైన రాజున్నాడు, అతని కడుపున అతని గర్భవాసాన జన్మించేలాగా వరం ఇవ్వమని కోరుకుని ఆ వరాన్ని పొందాడు. మహాభిషుడు ప్రతీపుడికి జన్మించబోతాడు.
అయితే ఈ గంగాదేవి అతని మీద వ్యామోహంతో ఆలోచించుకుంటూ వెళ్తుంటే ఆమెకి దీనవదనాలతో అష్టవసువులు అని 8 మంది వసువులు, వసువులు కూడా దేవతలు వీళ్ళు, 8 మంది అన్నదమ్ములు వాళ్ళు ఎదురుపడ్డారు. ఎదురుపడి చాలా ఇదిగా ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఏమని చెప్పారంటే, అమ్మ, మా వశిష్ఠుని శాపం వల్ల మేము భూలోకంలో జన్మించడానికి పోతున్నాం. ఈ భూలోక జననం అంటే పుట్టి మరణించాలి, బతికాలగా కొంతకాలం. ఈ మానవ జీవితాలు మా వల్ల కాదు. నువ్వు ఎలాగూ భూలోకంలో జన్మిస్తావు, మహాభిషుడు ప్రదీపుడి గర్భాన జన్మిస్తాడు, నువ్వు అతన్ని వివాహం చేసుకో, మేము 8 మంది నీ గర్భాన పుడతాం.
ఓహో.
మమ్మల్ని పుట్టగానే గంగలో పడేసి చంపేసి మేము పుట్టిన శాపము తీరిపోతుంది, మా దారిని మేము మా లోకాలు వసులోకాలకి చేరిపోతామని బతిమలాడారు. ఆ మంది అయ్యో మరి నాకు దీర్ఘాయుష్మంతుడు బలశాలి అయిన కుమారుడు కావాలనుంది, ఎలాగూ నేను మానవ జన్మెత్తితే నాకు అట్లాంటి అద్భుతమైన కుమారుడు కావాలి అనేసరికల్లా వీళ్ళేమన్నారు, అయితే ఒక పని చెయ్యి, మాలో చివరివాడైన ప్రభాసుడు, నిజానికి పెద్ద శాపం అతనిది, అసలు వశిష్ఠుడికి కోపం తెప్పించిన వాడు అతడు, కాబట్టి అతన్ని నువ్వు అట్టే పెట్టుకో, ఆఖరి వాడిని నువ్వు ఉంచుకోమ్మా, మమ్మల్ని మాత్రం పుట్టగానే చంపేసి జన్మిస్తాం. మానవ గర్భంలో అంటే గర్భవాసంలో 9 నెలలు మాతృగర్భవాసం చేయాలి, 10వ నెలలో పుట్టాక ఆకాశం చూస్తే మానవుడు జన్మెత్తినట్టే, తీసిపోయి గంగలో పడేస్తే మాలో మరణించి మా లోకాలకి మేము వెళ్ళిపోతామని అడిగారు. ఆమె ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత ఈ ప్రతీపుడికి కుమారుడుగా శంతనుడు పేరుతోటి మహాభీషుడు జన్మించాడు. ఈ ప్రతీప మహారాజు ఒకసారి, ఆయన చాలా గొప్ప రాజు, ఏం చేశాడట, గంగా తీరంలో కూర్చున్నాడు. అయితే ఈ గంగాదేవి మానవ స్త్రీ రూపంలో వచ్చి ఆయన కుడితోడ మీద కూర్చుంది. ఆయన హాస్పిటల్ వేసుకుని జపం చేసుకున్నారు, కూర్చుని నన్ను వివాహం చేసుకోమని అడిగాడు. అడిగేసరికల్లా ఆయన ఏమన్నాడు, అమ్మా నేను వివాహితుణ్ణి, ఏకభార్య ఉద్దేశంలో ఉన్నవాణ్ణి, నేను ఏకపత్ని వ్రతుణ్ణి, మళ్ళీ వివాహాలు అవి నేను చేసుకోను, కాకపోతే భార్య అయిన వాళ్ళు ఎడమ తొడ మీద కూర్చోవాలి, నువ్వేమో కుడి తొడ మీద కుమారులు కూర్చునే చోట కూర్చున్నావు, కాబట్టి నువ్వు నా కుమారుణ్ణి వివాహం చేసుకుందు కానీ నా కుమారుడు పుట్టాక అతన్ని వివాహం చేసుకునే ఏర్పాటు నేను చేస్తాను అని చెప్పాడు.
ఓ.
గంగాదేవి వెళ్ళిపోయింది. కొంతకాలానికి ఈ మహాభిషుడు ప్రతీపుడు అనే మహారాజు గారికి పుట్టాడు. ఆ పుట్టిన కుమారుడికి శంతనుడు అని పేరు పెట్టారు, తెలిసిందే కదా. అయితే ఈ శంతను మహారాజు కొంతకాలానికి పెద్దవాడైన తర్వాత ప్రతీప మహారాజు తను భార్యతో కలిసి అడవులకు వెళ్ళిపోతూ రాజ్యం ఆయనకు అప్పచెప్పి, నాయన గంగా తీరంలో ఒక యువతిని చూశాను, ఆమె నా కోడలు కావాలని నా కోరిక, ఏ ప్రశ్నలు వేయకుండా ఆమెను వివాహం చేసుకో, ఆమె కనుక నీకు కనపడితే ఆమె కోరిన కోరిక తీర్చు అని చెప్పాడు. ఎట్లా ఈ శంతన మహారాజు గంగాదేవిని వివాహం చేసుకున్నాడు, ఆమె కోరికలు ఆయన ఏం తీర్చాడో మనం వచ్చే భాగంలో విందాం.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే జీ.